Welcome to I B T V. Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెం దగ్గర వాగు గ్రామం వద్ద ఇసుక లారీ అతి వేగంగా ఆర్టీసీ బస్సును ఢీకొంది. ఈ ప్రమాదంలో ప్రయాణికులు భయభ్రాంతులకు గురయ్యారు. ఒక చిన్న పాప సీరియస్ గా గాయపడినట్టు సమాచారం. వెంటనే వన్ not eight ambulance స్పందించి చిన్న పాపకు చికిత్స అందించారు. అతి వేగంగా ఇసుక ట్రిప్పులు వేసే లారీ డ్రైవర్లు అధిక వేగంతో వెళ్లడం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
వెనకాల ఏం జరిగింది కూడా అర్థం కాలేదు అసలు.
వెనక నుంచి వచ్చి గుద్దారండి ఆటో.
వెనక నుంచి వచ్చి గుద్దిండు ఆయన.
ఈ ఆ- బస్సు వస్తుంది,
ఏది? ఆ,
ముందు వస్తుంది.
లెఫ్ట్ సైడ్ ఆటో వస్తుంది.
ఆ,
దీన్ని దాటేద్దామని చూసేసరికి ఎదురుగా బస్సు, ఎదురుగా లారీ వస్తుంది.
ఆ,
లారీ వస్తుందని పక్క జరుపు చూసేసరికి వెనక నుంచి వచ్చి గుద్దేసింది డైరెక్ట్ లారీ.
ఆ.
ఇంకో లారీ వచ్చి
లారీ ఇసుక లారీనా?
ఆ వెనక ఇసుక లారీ అనుకుంటా, వెనక నుంచి వచ్చి గుద్దింది.
బస్కు గుద్దింది.
ఆ బస్ వెనక లెఫ్ట్ సైడ్ గుద్దింది.
ఓకే ఓకే ఏ-
ఈ లెఫ్ట్ సైడ్ ఇంకా డ్రైవర్ గారు బ్రేక్ అయిపోతే ఇంకా అందరికి దెబ్బ తగిలింది.
ఆ,
ఒక పాపకి ఒక్కదానికి దెబ్బ తగిలింది, అందరికి మామూలు లోపల తగిలినా కానీ బయటికి కనబడట్లేదు.
ఓకే ఓకే
బయటికి అయితే కనబడదు, ఒక పాపకి రక్తం వస్తుంది.
ఓకే వెంటనే అంబులెన్స్ వచ్చింది కదా?
ఆ, ఓకే అండి,
ఓకే, అంబులెన్స్ ట్రీట్మెంట్ జరుగుతుంది పాపకి.
ఓకే అండి.
ఓకే అండి, thank you. పాప ఒక్కరేనా అండి? సీరియసా?
ఆ పాపకి
సీరియస్ ఉందా? ఎక్కడ తగిలింది?
ఇక్కడ మెడికల్ టెక్నీషియన్తో మాట్లాడాలి.
ఉమ్?
మెడికల్ టెక్నీషియన్ లోపల ఉన్నారు, వాళ్ళతో మాట్లాడాలి.
మేడం ఏమైనా చెప్పగలుగుతారా మేడం, పాపకు సీరియసా?
తీసుకోండి, ఇక్కడ తీసుకోండి. నేను కూర్చుంటా.
ఎక్కడమ్మా, ఎక్కండి, మీరు పైకి ఎక్కండి.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి ఇది సార్.
వెనక నుంచే గుద్దినారు.
వెనక నుంచే గుద్దిండు.
అంటే ఏంది బస్సులో?